నా మాట చదువుతుంది 20 వచనం ఒకసారి గట్టిగా చదువుతాలి.
నీ ఇంటి ద్వారబంధముల మీదను
ద్వారబంధముల మీదను గవనుల మీదను వాటిని రాయవలెను.
నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను.
దేవుని వాక్యాన్ని నీ గుమ్మముల మీద రాసుకోవాలంట. గుమ్మముల మీద రాసుకోవటానికి ప్రయత్నం చేయాలి. అది దేవుడు చెప్పేది, నేను చెప్పేది కాదు, దేవుని వాక్యం నుంచి చెప్తున్నాను. కాబట్టి ఆ గుమ్మముల మీద రాయబడాలంట దేవుని వాక్యం. అందుకని వాటికి నేర్పించాలి. మనం పసుపు రాసి వదిలేస్తూ ఉంటాం, లేకపోతే ఏదో పెయింట్ వేసి వదిలేస్తూ ఉంటాం గుమ్మాలకి. కానీ ఆ గుమ్మాలకి గవనులకి కూడా దేవుని వాక్యాన్ని రాయించాలి. గుమ్మాల్లో పట్టలేదని మనం ఫ్లెక్సీలోకి ఎక్కుతున్నాం, చేస్తున్నాం, ఫ్లెక్సీల్లోకి ఎక్కుతాం. ఏ పండుగ వచ్చినా, ఏ పబ్బం వచ్చినా, ఏ రాజకీయవేత్త వచ్చినా, ఏది వచ్చినా మనం ఫ్లెక్సీలు వేయించుకుంటాం. మన ఫోటోలు చివరి నుంచి చివరి వరకు ఫోటోలు వేయించుకుంటాం. దానివల్ల ఏ ఉపయోగం ఉండదు. అది రేపొద్దున చిరిగిపోవచ్చు, రేపొద్దున ఉండకపోవచ్చు. కానీ దేవుని వాక్యం శాశ్వత కాలమైనది. దేవుడి వాక్యాన్ని ఎక్కడైనా సరే మనం మన ఊర్లో ఎక్కడైనా సరే ఒక 10 ఆజ్ఞలు ఎవరన్నా ఫ్లెక్సీ వేయిస్తారేమో, వారి ఫోటోలు వేసుకుంటారేమో అని ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే అలాగా చేస్తారేమో అని అనుకుంటే ఎవ్వరూ చేయరండి. ఎందుకంటే దానివల్ల ఉపయోగం లేదు అని అనుకుంటారు. కానీ నీ జీవితంలో కూడా దేవుడు నీ గుమ్మములతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే నీ గుమ్మములో కూడా దేవుని వాక్యము రాయించాలి, దేవుని వాక్యము రాయబడాలి. అది దేవుడు నేర్పించేది. కాబట్టి నీ జీవితంలో అది నెరవేర్చే వరకు నీ జీవితాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము, మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 3వ అధ్యాయం 16వ వచనం.
అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
చూడండి, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఎవరంటండి? యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరినొకరు మాట్లాడుకొనుచున్నారంట. ఏం మాట్లాడుకుంటున్నారు? భయభక్తులు ఏం మాట్లాడుకుంటారు? భక్తులు ఏం మాట్లాడుకుంటారు? దేవుని గురించి, దేవుని వాక్యం గురించి, దేవుని సూచక్రియల గురించి, దేవుడు ఏం చెప్తున్నాడో దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అవునా కాదా చెప్పండి? అవునా కాదా చెప్పండి? అందరూ ఏదో ఉన్నామా అన్న పేరుగా ఉంటున్నారు, కానీ ఎవరు మాట్లాడతలేదు. ఏం చెప్తున్నాను? ఏం చెప్తున్నాను రా చెప్పండి?
భయభక్తులు గలవారు ఒకరినొకరు మాట్లాడుచున్నారు, మాట్లాడుకొనుచున్నారు. ఎందుకంటే భక్తులు ఏ రకంగా మాట్లాడుకుంటున్నారు అంటే మన జీవితంలో కూడా ఆ మాటలు ఉన్నాయా? మనం ఎప్పుడైనా మందిరానికి వచ్చి మనం దేవుని మాటలు, దేవుని చేసిన క్రియలు, దేవుని మాటలు మనం మాట్లాడుకొనుచున్నామా? ఎప్పుడైనా మాట్లాడారా? ఎప్పుడైనా మాట్లాడుకున్నారా? మాట్లాడుకున్న సందర్భం తక్కువ, ఎక్కువ మాట్లాడుకునేది ఆ బయట విషయాలు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆ రీతిగా దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి ఏం మాట్లాడుతున్నాడు, మళ్ళొకసారి చదువుతూ ముందుకెళ్ళాను.
అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
యెహోవా చెవియొగ్గి ఏమికి ఆలకించినట్టండి? ఒకరితో ఒకరు మాట్లాడుకున్నప్పుడు దేవుడు చెవియొగ్గి ఆలకిస్తాడంట, దేవుడు వింటాడంట. నా గురించి ఏమైనా మాట్లాడుకుంటున్నారా? నేను చేసిన క్రియల గురించి మాట్లాడుకుంటున్నారా? వారి జీవితంలో మేలు చేసిన వాటి గురించి మాట్లాడుకుంటున్నారా? నా భక్తిని పెంచుకునే మాటలు మాట్లాడుకుంటున్నారా అనేది దేవుడు చెవియొగ్గి ఆలకించి ఉంటాడంట. నీ ప్రార్థన ఎప్పుడైనా విన్నారా? చెప్పండి. మీరు చేసిన ప్రార్థనలు ఉంటాయి కదా, మీరు చేసిన ప్రార్థనలు ఉంటాయి కదా, ఆ ప్రార్థన ఎప్పుడైనా విని దేవుడు జవాబు ఇచ్చాడు నాకు ఉన్నాడా? ఉన్నారా? సారీ, ఎప్పుడైనా జవాబు ఇచ్చి ఉన్నారండి? మీకు చెప్పాలి, మీకు ఉన్నారా? ఇచ్చి ఉన్నారా? ఇచ్చారు. ఎందుకంటే మీ అందరూ సాక్ష్యం చెప్పిన వాళ్ళే. ఎవరో సాక్ష్యం చెప్పని వాళ్ళు ఎవరో ఒకడో ఇద్దరు ఉంటారు తప్ప అందరూ సాక్ష్యం చెప్పిన వాళ్ళు. ఎందుకంటే దేవుడు ఆ రీతిగా ఆలకించి నీకు ఇస్తున్నాడు అంటే ఆయన చెవి నీ వైపు ఉన్నది అని గ్రహించు. ఎందుకంటే నేను చేసే ప్రార్థనలు గొప్పగా ఇప్పుడే చెప్తున్నాను. ఎందుకంటే మనం సంవత్సర కాలం చేస్తున్నామా లేదా చెప్పండి? అవునండి, సంవత్సర కాలం నుంచి చేస్తున్నామా లేదా? ఈ రేకు కోసం చేస్తున్నామా లేదా? అవునండి, చెప్పరా, మాట్లాడరా? ఎంతకాలం చేస్తున్నా? మాట్లాడండి. అయిపోయింది, ముగించేస్తాను, రైట్, ఆ టైం అయిపోయింది. సంవత్సర కాలం నుంచి మనం దేనికోసం ప్రార్థన చేస్తున్నాం? రేకుల కోసం ప్రార్థన చేస్తున్నాం, అవునా కదా? ఎందుకంటే నేను ఒక్కడే చెప్పాను, ప్రార్థన చేయండి బాబు అని చెప్తారు. ఆ ప్రార్థన వల్ల దేవుడు అనుకోని రీతిగా మనకి దేవుడు రేకులు ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం. ఇది అద్భుతమే, దేవుడు ఆలకించున్నాడు. ఎవరి మాటలు ఆలకించినారు? మనము చెప్పిన ప్రార్థన విని ఆయన ఆలకించి ఆయన ద్వారా రేకులు రప్పించగలిగి ఉన్నది. అది దేవుని గొప్ప కార్యం. దేవునికి స్తోత్రం. అది చెవియొగ్గి ఉండటం అంటే అది. కాబట్టి మీరు జాగ్రత్తగా గ్రహించవలసిన వారు ఉన్నారు. నన్ను చదువుతూ కిందకి వెళ్ళిపోన్నాను.
యెహోవాయందు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండువారికి జ్ఞాపకార్థముగా
ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థంగా
ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను.
సముఖమందు. ఎందుకంటే భక్తుల పేరు జీవ గ్రంథంలో ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో నువ్వు బ్రతికిన కాలమంతా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జీవ గ్రంథంలో నీ పేరు వ్రాయబడుతుంది. కాబట్టి ఈ జీవ గ్రంథంలో నీ పేరు రాయబడాలి అంటే, నీ జీవ గ్రంథంలో నువ్వు పేరు రాయబడాలంటే ఇక లోకంలో దేవుని కోసం ఇష్టంగా నువ్వు బ్రతకాలి, ఇష్టంగా నువ్వు భక్తుడిగా జీవించాలి, ఇష్టంగా నీ జీవితాన్ని పణంగా పెట్టాలి. పణంగా పెట్టి నీ జీవితాన్ని దేవుని కోసం ప్రయాస పడేవారిగా ఉంటేనే నీ జీవితము పరలోక రాజ్యంలో దేవుని గ్రంథంలో దేవుడు రాయగలడు నీ పేరు. కాబట్టి అంత గొప్పగా పేరు సంపాదించుకోవాలి. నువ్వు పేరు సంపాదించుకుని భూప్రపంచంలో గొప్పవాడు అవటం కాదు. గొప్పవాడు ఎంతవరకు నువ్వు మంచి పనులు ఎవరికైనా అనాథ పిల్లలకి భోజనం పెట్టినా, ఎవరికి ఏదైనా బట్టలు ఇచ్చినా, ఏదైనా చేసినా వారు నీకు పెద్ద షీల్డ్ ఇచ్చి నీ జీవితాన్ని సన్మానం చేయొచ్చు, నీ పేరు ప్రఖ్యాతులు గొప్పగా ఉండొచ్చు. కానీ దేవుని విషయానికి వచ్చేసరికి ఈ భూలోకంలో నువ్వు కష్టపడితేనే, ఈ భూలోకంలో భక్తుడిగా జీవిస్తేనే, ఈ భూలోకంలో చర్చి అని అనిపించుకుంటేనే, నీ జీవితంలో నీవు అవమాన పాలైతేనే, నీ జీవితంలో దేవుని కోసం ప్రయాసపడితేనే జీవగ్రంథంలో నీ పేరు వేస్తాడు. అది దేవుని గొప్పతనం. ఊరికనే జీవగ్రంథంలో నా పేరు ఎక్కించండి అని అంటే కుదరదండి. జీవగ్రంథంలో నా పేరు ఎక్కించండి అంటే కుదరదు. జీవగ్రంథంలో నీ పేరు ఉండాలి అంటే, నీ పేరు ఉండాలి అంటే నీవు చేయవలసింది ఇది శ్రమ పడుట అనేది దేవుడు తెలియపరుస్తున్నాడు. అందుకని పరిశుద్ధుడిగా నిలవాలి అంటే, పరిశుద్ధుడిగా నువ్వు ఉండాలి అంటే, పరిశుద్ధుడిగా నువ్వు జీవించాలి అంటే నీవు ఖచ్చితంగా ఇది చేయవలసిన వారిగా ఉన్నావు. కాబట్టి నీ జీవితంలో అలా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. లూకాసువార్త ముగించేద్దాం. లూకాసువార్త 24వ అధ్యాయము 24వ అధ్యాయము 13 వచనం.
ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుచుండిరి.
నన్ను చదువుతాలి.
వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి.
చూడండి, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇక్కడ దేవుని సారాంశం ఏంటంటే నీ ఆత్మీయ జీవితానికి ఒక మార్గాన్ని వేసి ఉన్నాడు. ఆ మార్గం ఏంటంటే ఆయన తిరిగి లేవటం అనేది దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇక్కడ లేవటం అనేది 12వ వచనంలో ఉంటుంది. ఒకసారి చదువుతాలి.
అయితే పేతురు లేచి సమాధి యొద్దకు పరిగెత్తుకొని పోయి వంగి చూడగా నారబట్టలు మాత్రమే విడిగా కనబడెను. అతడు జరిగిన దానిని గూర్చి ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళెను.
చూడండి, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే సారాంశం, దీనికి ఒక ముగింపు ఇక్కడ భక్తులందరికీ దేవుడు తెలియపరుచున్నాడు. అయితే ఇదంతా చేస్తున్నాం. అయితే ఈ సారాంశం ఏంటంటే యేసుక్రీస్తు సారాంశం అంటే వీళ్ళకి విమోచన దొరకాలి. ఎలా దొరుకుతుంది? వీళ్ళ పాపంతో నిండిపోయి ఉన్నారు, వీళ్ళ పాపంతో నిండిపోయి ఉన్నారు కాబట్టి వీళ్ళకి విమోచన దొరకాలి. అంటే విమోచన దొరకాలంటే ఆయన శిలువ యాగం మోయాలి, శిలువ్యాగం చేయాలి. అయితే శిలువ్యాగం చేసిన తర్వాత మూడో దినమున తిరిగి లేస్తాను. అది దేవుని గొప్పతనం. చూడండి, ఇక్కడ ముందుగానే ఉంటుంది, మళ్ళీ అది చదివించి ముగించేస్తాను నాన్న. 8వ వచనం, 7వ వచనం కాంచి చదువుతాలి.
మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొనుడని వారితో అనిరి. అప్పుడు వారు ఆయన మాటలు జ్ఞాపకం చేసుకొని సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ 11గురు శిష్యులను తక్కిన వారందరికీ తెలియజేసిరి.
ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే దేవుడు తిరిగి లేచున్నాడు అంటే భక్తులు చాలామంది ఇద్దరు ముగ్గురు సమాధి నుంచి లేచినారు. అయితే దేవుడు ఈ సారాంశం, దేవుడు ఏ రీతిగా నీ ఆత్మీయ జీవితానికి ఒక గొప్ప సారాంశం ఇవ్వాలి అని ఈ లోకంలో సృష్టికర్తని యేసుక్రీస్తు ఈ లోకానికి కుమారుడు పంపించి ఆయన శ్రమపడి కష్టపడి ఆయన దెబ్బలు తిని ఆయన ముఖం మీద ఉమ్మేయించుకొని ముళ్ళ కిరీటం పెట్టుకొని సిలువేగం మోసి సిలువలో పలికిన మాటలు పలికి పలికి వారి జీవితం చనిపోయి ఉన్నాడు. చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి లేస్తాను అని చెప్పిన్నాడు. అలాగే తిరిగి లేచినాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. తిరిగి లేచిన గొప్ప గొప్ప దేవుడు ఎవరంటే ఈ భూప్రపంచంలో నెంబర్ 1లో ఉన్నారు ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం. అది దేవుని సారాంశం, దేవుని యొక్క సారాంశం. అందుకని ఈ అన్నిటినీ కలిపితే మనము విమోచనలో ఉంటాం. ఇవన్నీ చేస్తున్నాడు, ఇవన్నీ మనం పాటించమన్నాడు. ముందు వచనంలో, ద్వితీయోపదేశ కాండంలో, మలాకి గ్రంథంలో ఇవన్నీ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మాట్లాడి ఎలా ఉండాలని చెప్తున్నాడు. అయితే ఇంతకీ 4వ వచనం లూకా సువార్తకు వచ్చేసరికి నేను వీటన్నిటికీ విమోచనలో వీళ్ళందరూ ఉండాలి అనే గొప్ప ఆలోచన వచ్చింది ఆయనకి. అందుకనే ఆయన మరణించి తిరిగి లేచున్న గొప్ప యేసుక్రీస్తు. అదే సారాంశం. ఈ సారాంశము ఎవరు మార్చలేరు, ఎవరు తిరిగి లేవలేరు, కేవలము యేసుక్రీస్తు మాత్రమే లేచున్నాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అందుకనే మన జీవితంలో కూడా దేవుని విడిచిపెట్టొద్దని మనం తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ ఆత్మీయ జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో పొరపాట్లు ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు మర్చిపోవచ్చు, కొన్ని కొన్నిసార్లు మనం పాటించకపోవచ్చు. అయినా సరే దేవుడు ఎప్పటికప్పుడే గుర్తు చేయటానికి ఒక మందిరం ఏర్పాటు చేస్తున్నాడు. ఆ మందిరంలోకి వచ్చి మనము ఒక గంట, ఎక్కువ సమయం కూడా కాదు, 2 గంటలు అనుకోండి, 10 to 12 అంటే 3 గంటలు అవుతుందండి. 2 గంటల 2 గంటలు అవుతుంది. ఆ 2 గంటలు మనం నేర్చుకోవాల్సినవి నేర్చుకొని వారమంతా మనం దాన్ని పాటించుకొని మనం దాన్ని అవలంబించటమే మన గొప్ప భాగ్యం అని దేవుడు మనకి ఈ సారాంశాన్ని మనకి ఇచ్చినాడు. అందుకని నీ ఆత్మీయ జీవితంలో మేము ఎలా ఎదగాలి, ఎలా ఉండాలి అనేది దేవుడు ఈ రోజుతో మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మానవులు మాట్లాడేది ఒకటి చెప్పి ఉన్నాం, అలాగే జ్ఞానం యుక్తమైన జ్ఞానము మాటలు చెప్పి ఉన్నాం, ఆత్మీయ జీవితమైన మాటలు కూడా చెప్పి ఈ 3 విషయాలు మనకి సారాంశం తెలుస్తూ ఉంటే ఈ సారాంశంలో ఎంతవరకు మన జీవితము ఎలా ఉన్నదో ఆలోచింప చేస్తే మీ జీవితంలో ఒక సారాంశానికి వస్తారు. ఎందుకంటే నజరేయుడైన యేసుక్రీస్తు మన కొరకు చనిపోయి ఉన్నారు, మరణించి తిరిగి లేచున్నాడు. కాబట్టి ఆయన ప్రకారం మనం నడుచుకుందామనే ఆలోచన మీలో ఉంటే దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించును గాక.